దుర్గమ్మ ఆలయంలో గడిచిన పదిహేను రోజులుగా జరిగినటువంటి ఘోరాలు, అపచారాలు. పదిహేను రోజుల్లో నాలుగు ఇన్సిడెంట్. మొన్నటికి మనం చూస్తే డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు దుర్గమ్మ గుడికి మొత్తం పవర్ అంతా ఆపేశారు. అంటే కరెంట్ కట్ చేశారు. దే రాష్ట్రంలోనే అతి పెద్ద దేవాలయంలో పవర్ కట్, అది కూడా ఎంత, ఒక నిమిషము రెండు నిమిషాలు కాదు, పదిన్నర నుంచి రెండు గంటల వరకు డెబ్బై వేల మంది భక్తులు ఆలయంలో ఉన్నారు ఆ రోజు. అంటే అమ్మవారికి కరెంటు తీసేశారు. ఇంతకంటే దారుణం, ఇంతకంటే అపవిత్రం ఇంకేమన్నా ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందా? రెండో ఇన్సిడెంట్ వచ్చి జనవరి తొమ్మిది మొన్న రెండు వేల ఇరవై ఆరు, అంటే నిన్న శుక్రవారం రోజు. శుక్రవారం అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శ్రీచక్ర నవవర్ నవవర్ణార్చన అనేటటువంటి సేవ అర్చన ఉంటుంది. ఆ అర్చనలో ఏదైతే ఆవు పాలను వాడతారో ఆ ఆవు పాలలో పురుగులు వచ్చినాయి. అంటే అమ్మవారికి అర్చన చేసే పాలలో పురుగులు వచ్చినాయి అంటే ఈ కూటమి ప్రభుత్వానికి పురుగులు పట్టిపోయే రోజు దగ్గరలో ఉందనే కదా దానికి అర్థం. ఎంత దారుణమా అంటే అంత లెక్కలేనితనమా? అమ్మవారు కూడా మన ఏం చేస్తారులే అనే అనేటటువంటి ఆ రేంజ్కి వెళ్ళిపోయారు వీళ్ళు. అంత ఎందుకు అంతకుముందు ఎప్పుడన్నా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందా? అర్చనలో పాలు, ఆవు పాలను ఏ రోజుకి ఆ రోజు ఏదైతే ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా ఉండేటటువంటి పాలను వాడతారు. కానీ మీరు మొన్న ఒక కాంట్రాక్టర్కి ఇచ్చి టెట్రా ప్యాకెట్లు వాడాడంట. అంటే అంత కొవ్వెక్కి కొట్టుకుంటా ఉన్నారా? అంటే మీకు దేవుడన్నా అమ్మవారన్నా అసలు అంత లెక్కలేనితనంగా బిహేవ్ చేస్తా ఉన్నారా? అర్చన కూడా దాదాపుగా అరగంటకు పైగా ఆగిపోయినటువంటి పరిస్థితి, వందలాది మంది భక్తులు చూస్తుండగానే ఈ సంఘటన జరిగినటువంటిది. ఇదే జనవరి తొమ్మిది మళ్ళీ అదే రోజు ఏదైతే దుర్గమ్మ ఆలయంలోని మహామండపంలో ఐదవ అంతస్తులో కేక్ కట్ చేయబోయారు. మీడియా వాళ్ళు చూస్తే దాన్ని ఆపేశారు. అంటే ఎగ్ కేక్ అంటే తెలుసు కదా మీకు, ఎగ్ అయి ఉంటాయి. ఆ కేక్ కట్ చేయబోయారు మహామండపం ఐదవ అంతస్తులో. ఈరోజు చూస్తే జనవరి పది దుర్గమ్మ గుడిలో ఉచిత ప్రసాదం కౌంటర్ వద్ద భక్తులకి కరెంట్ షాక్ తగిలినటువంటి పరిస్థితి. పదిహేను రోజుల వ్యవధిలో ఇక్కడ మనకు కోతవేటు దూరంలో రాజధాని ప్రాంతం అని చెప్పుకుంటున్న మన ఏరియాలో దుర్గమ్మ గుడిలో నాలుగు ఏదైతే అపచారాలు జరిగినటువంటి పరిస్థితి. మరి దీనికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? దేవాలయాల మీద దాడులు చూస్తూ ఉంటే మొన్నటికి మొన్న ఇక్కడ మన గోదావరి జిల్లాలో ద్రాక్షారామం, పవిత్ర పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ద్రాక్షారామంలో శివలింగాన్ని పగలగొడతాడు. అదేమంటే శివభక్తుడు అని చెప్పి ఎస్పీ ప్రెస్ మీట్ పెడతాడు. అదేందో మరి శివభక్తుడు వెళ్ళి శివలింగాన్ని ఎట్ట పగలగొడతాడు? ఏదో Chandrababu Naidu గారు వెళ్ళి రామారావు భక్తుడిలాగా రామారావు గారికి వెళ్ళి వెన్నుపోటు పడిచినట్టుగా ఇతనేమో శివభక్తుడు అంట, ఇతను వెళ్ళి శివలింగాన్ని పగలగొట్టాడంట. మళ్ళీ చూస్తే మన సింహాచలంలో పులిహారలో ప్రసాదంలో నత్తొస్తే ఉల్టా కేసు, ఎవరైతే నత్తొచ్చిందని చెప్పిన వాళ్ళ మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి.
తిరుమలలో నిన్న ఖాళీ మద్యం సీసాలు ఉన్నాయని చెప్పి ఏదైతే అక్కడ ఫొటోస్ సహా చూపిస్తే ఎవరైతే ఆ ఫోటోలు తీశారో వాళ్ళ మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయంలో డైరెక్ట్గా గుడి మీదకి ఎక్కేస్తాడు, గోపురం మీదకి ఎక్కేసి కలశాలను బీకేస్తా ఉంటారు. మరి ఏం చేస్తా ఉన్నారు? అంత అంత సెక్యూరిటీ లేకుండా ఎలా ఉంది? ఇప్పుడు విజయవాడ దుర్గమ్మ గుడి కావచ్చు, ఇలా రోజు రోజు అపవిత్రాలు జరుగుతూ ఉన్నాయి జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం మాత్రం లెక్కలేనితనంగా దేవుడంటే లెక్కలేదు, దేవుడంటే భయం లేదు, భక్తి లేదు, పాపభీతి అంతకంటే లేదు, మనల్ని ఎవడేం చేస్తాడులే అనేటటువంటి స్థితికి ప్రభుత్వం, దేవుడంటే ఏ మన ఏం చేస్తాడులే దేవుడు అనే లెక్కకి ప్రభుత్వం వెళ్ళిపోయినట్టుగా కనపడతా ఉంది. నేను అడుగుతా ఉన్న సూటిగా, అయ్యా Pawan Kalyan గారు, మీరు సనాతన డ్రామాలు బాగా వేస్తారు, మెట్లు కడుగుతా, సారీలు చెప్తా, ఇది మీ దినచర్యలో భాగంగా ఉంటుంది కదా. ఇప్పుడు మరి సారీ చెప్తారా, మరి మెట్లు కడుగుతారా, మరి లేదంటే మాదాపూర్లో ఉంటే మాదాపూర్లో ఏమన్నా కడుగుతారా, ఇంకెక్కడన్నా ఉంటే ఫామ్ హౌస్లో ఉంటే ఫామ్ హౌస్లో ఏమన్నా కడుగుతారా? మరి ఇన్ని ఘోరాలు జరుగుతుంటే దీనికి సమాధానం చెప్పమని చెప్పి ఏదైతే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రిని కావచ్చు, ఈ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని, ముఖ్యమంత్రిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది సమాధానం చెప్పమని.